ఈ సైజు నుంచి వస్తుందండి. ఈ సైజు వచ్చేసి నూట యాభై రూపాయలు. మనం హోల్సేల్ గా తీసుకుంటే వాళ్ళు ప్రైస్ కూడా తగ్గిస్తారంట. మినిమం యాభై పీసులు తీసుకోవాలి. ఈ సైజు నుంచి నెక్స్ట్ ఈ సైజు, ఈ సైజు వచ్చేసి మూడు వందలు. నెక్స్ట్ సైజు ఈ సైజు, ఈ సైజు వచ్చేసి ఐదు వందలు. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకు రేటు తగ్గిస్తామని అంటున్నారు వాళ్ళు. తర్వాత వచ్చేసి ఈ సైజు ఉంటుంది, చూసుకోవచ్చు ఈ సైజు. ఆ తర్వాత వచ్చేసి రెండు అడుగుల వినాయకుడు అనమాట. ఈ వినాయకుడు వచ్చేసి వెయ్యి రూపాయలు అనమాట. చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు కలర్ కూడా ఎంత బాగుందో.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.
ఓం గణేశాయ నమః. జై Shriram. Welcome to my YouTube channel Pulakurthy Abbai vlogs. Friends, Vinayaka Chavithi మనకు ఇంకా ఒక నెల ఉంది కదా. మనకు ఇంట్లో వినాయకులు కానీ ఒక అడుగు నుంచి అర్ధ అడుగు నుంచి మొదలుకొని మనకు ఇక్కడ పదహారు అడుగుల దాకా వినాయకులు ఉన్నాయండి. మనకు ఏ ఏ వినాయకుడు ఎంత ప్రైస్ పడతాడు వీళ్ళని అడిగి కనుక్కుందాం. ఏ సైజు ఎంత ప్రైస్ ఉంటుంది ఎంత అనేది కనుక్కొని మీకు చెప్తాను. చూడొచ్చు వినాయకుడిని, ఈ అర్ధ అడుగు నుంచి మొదలుకొని పదహారు అడుగుల వరకు ఉన్నాయంట. ఒక పరి కనుక్కుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ఈ వినాయకుడు వచ్చేసి అడుగున్నర ఉంటాడు. మనకు ఆరు వందలు పడుతుంది అనమాట ప్రైస్. చూడొచ్చు వినాయకుడిని, అడుగు వినాయకుని చూడొచ్చు. ఇక్కడ మనకు మూడు వందలు పడుతుంది. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళనుకుంటే మనకు ఇక్కడ వీళ్ళని కాంటాక్ట్ అవుతే ప్రైస్ చాలా తగ్గిస్తారంట. మినిమం యాభై పీసులు తీసుకోవాలి. మినిమం యాభై పీసులు తీసుకుంటే మనకు ఇంకా అమ్ముకునే వాళ్ళకు వినాయక చవితి అప్పుడు మనకు చాలా తక్కువ రేట్కి ఇస్తామన్నారండి ఇక్కడ వీళ్ళు. ఒక పరి అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
ఇక్కడ చూసుకోవచ్చండి, ఈ వినాయకులంతా ఆ సైజు వినాయకులు అన్నమాట. ఇక్కడ ఒక్కొక్క వినాయకుడు ఒక రకంగా ఉన్నాడు. అంతా చేసి కలరింగ్ చేసి అన్ని చేసి పెట్టారండి. ఎవరైనా బుక్ చేసుకున్న వాళ్ళనుకుంటే వెళ్ళొచ్చండి అక్కడికి. ఈ అడ్రస్ వచ్చేసి సంతోష్ నగర్ సర్వీస్ రోడ్డుకి వెళ్ళేటప్పుడు హైదరాబాద్ రోడ్డుకి లోపలికి వెళ్తే ఉంటుందండి వీళ్ళ షాపు. అక్కడికి వెళ్ళి మనం చూసుకొని తీసుకోవచ్చండి. ఎవరైనా మీ గణపతి ఫ్రెండ్స్ ఉంటారు కదా, గణపతి కూర్చోబెట్టాలనుకున్న వాళ్ళు కానీ ఇంట్లో కూర్చోబెట్టుకున్నాలనుకున్న వాళ్ళకి కానీ వెళ్ళి చూసుకోవచ్చండి. అర్ధ అడుగు నుంచి మూడు అడుగుల వరకు ఉన్నాయి. ఇక్కడ అన్ని కలర్ అవుతున్న అయినాయి. ఇంకా పైన పెద్ద పెద్ద విగ్రహాలు ఇంకా కలర్ కాలేదండి, అవుతున్నాయి ఇప్పుడు.
మనకు ఇక్కడ కవర్స్ అన్ని చేసి పెట్టారు కదా, అందుకని తీయలేదన్నమాట.
మీరు అవి కూడా బుక్ చేసుకోవచ్చు, వెళ్ళి చూసుకోవచ్చు.
కవర్స్ ఎందుకు తీయడం అనేసి.
రెడీగా ఉన్నాయి ఇక్కడ వినాయకులు అన్నమాట.
మీరు ఎవరైనా కొనేవాళ్ళు ఈ సైజ్ వచ్చేసి నూట యాభై రూపాయలు. మనం హోల్సేల్గా తీసుకుంటే వాళ్ళు ప్రైస్ కూడా తగ్గిస్తారంట. మినిమం యాభై పీసులు తీసుకోవాలి. ఈ సైజ్ నుంచి నెక్స్ట్ ఈ సైజు, ఈ సైజ్ వచ్చేసి మూడు వందలు. నెక్స్ట్ సైజు ఈ సైజు, ఈ సైజు వచ్చేసి ఐదు వందలు. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకు రేటు తగ్గిస్తామని అంటున్నారు వాళ్ళు. తర్వాత వచ్చేసి ఈ సైజు ఉంటుంది, చూసుకోవచ్చు ఈ సైజు.
తర్వాత వచ్చేసి
ఇక్కడ చూసుకోవచ్చు, నా వెనకాల ఇక్కడ కనబడుతున్నది అర్ధ అడుగు నుంచి మూడు అడుగుల వరకు ఉన్న వినాయకులను చూసుకోవచ్చు. ఇక్కడ నా వెనకాల ఇక్కడ చాలా స్టాక్ ఉందండి. కలరింగ్ కూడా అయిపోయింది, వెళ్ళి బుక్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో కూర్చోబెట్టే వాళ్ళకి కూడా వీళ్ళు సింగిల్ పీస్ కూడా ఇస్తారనమాట. ఇప్పుడే వెళ్ళి మనం బుక్ చేసుకుంటే వాళ్ళ తక్కువ రేటుకి ఇస్తారన్నమాట సింగిల్ పీస్ కూడా చూసుకోవచ్చు.
హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు Vinayaka chavithi టైంలో, లేదు ఇంట్లో కూడా పెట్టుకునే వాళ్ళు. నెక్స్ట్ ఈ ఈ సైజులో ఉంటుంది చూడొచ్చు. ఇందాక చూపించా కదా ఈ సైజులో. ఈ సైజు వచ్చేసి ఏడు వందలు అని చెప్పారు. హోల్సేల్ తీసుకునే వాళ్ళకి ఇంకా తగ్గిస్తారట ప్రైజు. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇందాక చూపించా కదా చేతిలో పట్టుకుని వినాయకుడిని, మీరు చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నారనమాట. ఇందాక చూపించిన వినాయకుడు ఈయన ఇదే సైజులో ఇక్కడ కూడా చూడొచ్చు. ఈ పైన ఉండేటివన్నీ అదే సైజ్ అన్నమాట. ఆ మీకు ఏ మీకు మినిమం యాభై తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తా అన్నారు, చూసుకోవచ్చు. తర్వాత నేను ఇందాక ఈ వినాయకుని చూపించా కదా, ఈ సైజ్ అంతా ఒక సైజు. ఇవి వచ్చేసి అడుగున్నర, ఇవి అడుగు, ఇవి ఇంకా ముక్కాలు అడుగు ఆ సైజు. ఇక్కడ కింద కూడా కనబడుతున్నాయి కదా ఇందాక. ఈ సైజు ఎంత రాదు?
సైజానా?
మూడు రెండున్నర ఉంటుందా? రెండున్నర అడుగులు. ప్రైజు
ప్రైస్ ఆరు వందలు ఉంటుంది.
సింగిల్ పీస్ తీసుకుంటే ఏడు వందలు ఆరు వందలు అంటున్నారు. ఒక హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకైతే నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యన ఇవ్వచ్చు. మినిమం పీసులను బట్టి ఇస్తారన్నమాట. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇక ఇద్దా ఇక్కడ ఇక్కడ అంతా చూసుకోవచ్చు. వీళ్ళ దగ్గర అర్ధ అడుగు నుంచి ఇప్పుడు కలర్లు రెడీగా ఉన్నాయి అనమాట. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకు మూడు అడుగుల దాకా ఉన్నాయి రెడీగా. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి వెనకాలంగా కలర్లు జరుగుతూ ఉన్నాయి అనమాట, చూసుకోవచ్చు. ఇప్పుడు మనకు రెడీగా ఇక్కడ మూడు అడుగుల వరకు ఉన్నాయన్నమాట, చూసుకోవచ్చు ఇక్కడ.
గణనాథులు ఒక ఒక్కొక్క అవతారం కొద్దున్నాడు అనమాట. మూడు అడుగులు వచ్చేసి రెండు వేలు ఉంటుంది అనమాట ప్రైజ్. చూసుకోవచ్చు, కలర్లు రెడీగా అయిపోయినాయి. హోల్సేల్ గా అమ్ముకునేటోళ్ళు ఎవరైనా వచ్చి తీసుకొని పోవచ్చు అనమాట ఇక్కడ నుంచి. హోల్సేల్ గా అంటే వాళ్ళు ప్రైస్ తగ్గిస్తా ఉన్నారు. ఎన్ని పీసులు తీసుకుంటే ఎంత అనేది వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు వచ్చి చూసుకొని మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. రాజుని తీసి వాళ్ళ నాన్న కాంటాక్ట్ నెంబర్ అడగట్లనే. ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఇంకా మనకు కలర్లు కాలేదు వినాయకులు. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి ఇక్కడికి వచ్చి. ఇక్కడ చూడొచ్చు, మినిమం ఐదు ఆరు అడుగులు ఉంటది వినాయకుడు.
ఆరు ఆరు
ఆ ఇక్కడంతా ఒకటే ఉన్నాడు. తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఆరు ఆరు నుంచి ఏడు అడుగులు ఉంటారు.
మోడల్ వేరే.
ఇక్కడ చూడొచ్చు సరస్వతి అమ్మవారు, జూమ్ చేయరాక. ఇక్కడ చూడొచ్చు మనకు కిరీటంలో సరస్వతి అమ్మవారు ఉన్నారు. ఇక్కడ ఇంకా కలర్లు కాలేదు. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే వచ్చి బుక్ చేసుకోండి. ఏడు అడుగులు ఉంటాడు. విడత వచ్చేసి ఐదున్నర అడుగు ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ ఈ సైజ్ అంతా ఒకటే సైజు. ఈ రకంగా ఇదంతా ఒకటే సైజ్ అన్నమాట.
ఒకటే సైజ్ అన్న. ఒక లైన్లో రెండు మోడల్ వస్తాయి.
ఇటు సైడ్ ఒక మోడల్ శివాజీ మహారాజ్ ముంబై ఐడల్స్ కదా, ముంబై మోడల్. అదే ముంబై మోడల్, చేతులు చిన్నగా ఉంటాయి కదా, ముంబై మోడల్ శివాజీ మహారాజ్. పన్నెండు అడుగులు. ఇంకా కలర్స్ కాలేదు. ఎవరన్నా బుక్ చేసుకునే వాళ్ళంటే బుక్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ తొమ్మిది అడుగులు అంట, చూడొచ్చు ఇక్కడ తొమ్మిది అడుగులు. ఇంకా కలర్స్ కాలేదు.
ఫ్రెండ్స్, ఇందాక చూశారు కదా కలర్ కొట్టని వినాయకులు, ఇప్పుడు కలర్ కొట్టుతున్నారనమాట. ఫైనల్గా వచ్చిందనమాట. ఇక్కడ మనకు అర్ధ అడుగు నుంచి పదహారు అడుగుల వరకు వినాయకుడు దొరుకుతాయండి. మనకు ఏ కలర్ కావాలి, ఏ విధంగా కావాలని వెళ్ళి చూసుకొని బుక్ చేసుకోవచ్చండి. అర్ధ అడుగు నుంచి మూడు అడుగుల వరకు రెడీగా ఉన్నాయండి. ఎవరన్నా అమ్ముకునే వాళ్ళు లేదంటే ఎవరన్నా ఇంట్లో కూర్చోబెట్టే వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి ఇప్పుడే చూసుకొని బుక్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత పెద్ద పెద్ద వినాయకులకు కన కలర్స్ ఫైనల్గా ఇంకా జరుగుతున్నాయండి. ఫైనల్కి వచ్చేసాయంత వెళ్ళి చూసుకొని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత మన ఛానల్ పేరు చెప్తే మనకు డిస్కౌంట్ ఇస్తారండి. అక్కడ రాజు అనే అబ్బాయి ఉంటాడు. కింద కనబడే నెంబర్లకు ఫోన్ చేసి వెళ్ళండి. ఇది వచ్చేసి సంతోష్ నగర్ కర్నూలు అడ్రస్ అనమాట. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మన వినాయకులు కూర్చోబెట్టే వాళ్ళ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్కి ఈ వీడియో షేర్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.